పర్సనల్ రీజన్స్ పెట్టుకొని తనూజ ఎంత కష్టపడి ఆడిన స్ట్రగల్ అంతటిని ఇక్కడ బొగ్గుపాలు చేస్తూ వచ్చేసారు కళ్యాణ్ దివ్యలు. అయితే కళ్యాణ్కి దొరికిన ఆ స్పెషల్ పవర్ని దివ్యకైతే ఇస్తాడు. ఇక దివ్యకైతే బిగ్ బాస్ చెప్తాడు, నువ్వు ఎవరో ఒకరిని కెప్టెన్ కాకుండా తొలగించు అంటే ఇక డైరెక్ట్గా పక్కనే ఉన్న ఇమ్మును కాకుండా తనుజని ఎలిమినేట్ చేస్తుంది. ఇక తనుజ చాలా బాధపడుతుంది. ఇంత కష్టపడి ఆడాను, ఎన్ని వారాల నుండి కెప్టెన్ అయ్యేందుకు ఎంతో కష్టపడుతున్నాను, కానీ చివరి నిమిషంలో నాతో ఇలా చేసింది దివ్య. ఓన్లీ భరణి గారితో నేను క్లోజ్గా ఉన్నానని కుళ్ళుతోనే నాతో ఇలా చేసింది అంటూ ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు హౌస్లో అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. కానీ భోజనానికి తనుజ మాత్రం రాదు. అలానే తను ఏమీ తినడం లేదు, అలా ఏడుస్తూనే ఉంది. నా మీద ఇంత పగ పెట్టుకున్నారు ఎందుకు, హౌస్లో అందరితోని బాగానే ఉంటున్నాను, ఇది వదిలేస్తే నేను కష్టపడి ఆట ఆడాను, అట్లీస్ట్ నేను ఆడిన దానికైనా ఒక్కసారి కెప్టెన్ కానోళ్ళకి ఇస్తే బాగుంటుంది, అంతేగాని ఆల్రెడీ కెప్టెన్ అయిన ఇమ్ముని ఉంచి నన్ను తీసేయడం ఏంటి అంటూ బాధపడుతుంది. ఇక కళ్యాణ్ భరణిలు ఇద్దరు వచ్చి తనుజ దగ్గర కూర్చొని ఉంటారు. కళ్యాణ్ అయితే తనుజ సారీ తనుజ, అసలు తను అలా చేస్తుందని తెలీదు, లేదంటే నేను ఆ పవర్ తనకి ఇచ్చేదాన్ని కాదు అంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక రీతు కూడా అవన్నీ చూస్తూ షాక్లో ఉంటుంది దివ్య చేసిన పనికి.